యూరియా బస్తాలకు నాలుగు గంటల రాత్రి పోయి లైన్ కడతారే, ఈ డ్రమ్ము నీళ్ళు ఒక వంద బస్తాలతో సమానం, గుర్తుపెట్టుకోండి.
అనుకున్నారా ఈ వ్యవసాయం ఎందుకు హైదరాబాద్‌కో ఏదైనా సిటీకి వెళ్ళిపోదాం అని?
అంటే మా అమ్మ నాన్న కూడా క్యాన్సర్తోనే చనిపోయిందన్న. విషయం ఏంటంటే క్యాన్సర్ బాగా వస్తుంది, రోగాలు వస్తున్నాయి, ప్రతి మనిషికి రోగం వస్తుంది. ఇదంతా ఎందుకు వస్తుంది ఏందని బాగా ఆలోచించి ప్రతి మనిషి రోగాల బారిన పడుతున్నారు, ఇది మార్చాలని ఒక ఆలోచనకు వచ్చి నేను దీన్ని మారుస్తామని వ్యవసాయము చేస్తున్నాము. ఏం లాభచాటుకుంటలేదు. చూసి చూసి అంటే ఆర్గానిక్ చూస్తే మంచి పంటలు పండిస్తే మనం ఆరోగ్యంగా ఉంటాం, మనం ఆరోగ్యమైన తిండి పెట్టవచ్చు జనానికి అని దాని మీద ఆలోచించి ఇక నేను దీన్ని నిర్ణయం చేసి గత నాలుగైదు సంవత్సరాల సంది కూడా పశువులను నేను ఏడు గంటల వరకు కూడా పశువులు మేపుకుంటా, నైట్ వరకు కూడా నేను ఇక్కడే ఉంటా. భూమి డబ్బా పేరు డీకాంపోజరు తీసుకో,
హ్మ్. ఎంత దాని ధర?
దీని ధర వంద రూపాయలు. జమ్మికుంట కేవీకలో ఇది బెల్లం అన్న.
ఏంటిది మీరు అందులో వేసేది? హ్మ్.
ఈ ఇది రెండు వందల లీటర్ల డ్రమ్ములో రెండు కేజీల బెల్లం వేయాలి.
హ్మ్.
రెండు కేజీల బెల్లం వేసి ఇది ఈ రెండు కిలోల బెల్లం వేసి దీని నిండా నీళ్లు బట్టి ఇది వంద రూపాయలు ఉంటుంది. ఈ డీకాంపోజర్ని ఇలా వేసి పొద్దు మాపు రోజు ఒక ఎనిమిది రోజుల దాకా వాటర్లో దాన్ని కలబెడితే ఎనిమిది రోజుల తర్వాత ఈ డీకాంపోజర్ తయారవుతుంది.
మనకు కావాల్సిన ద్రావణం తయారవుతది.
తయారై తయారవుతుంది తయారవుతుంది ఈ ఈ బెల్లం ఎందుకంటే ఈ బెల్లం అనేది ఈ బ్యాక్టీరియాకు ఆహారం అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క ఒక్క బ్యాక్టీరియా పోయి కొన్ని లక్షల కోట్ల బ్యాక్టీరియా తయారవుతుంది. ఈ బ్యాక్టీరియాను ఏమవుతుంది అంటే లీటర్ మన డ్రమ్ములో మందు కొట్టేటప్పుడు పంపుకు ఒక రెండు లీటరు కనుక పోసి కొట్టుకుంటే ఏ చేనుకైనా పోసి కొట్టుకోవడం వల్ల చేను పచ్చగత్తది.
హ్మ్. హ్మ్.
యూరియా డిఏపి వేసే అవసరం లేదు. నీళ్లు కట్టేటప్పుడు కూడా వాటర్లో కాలువల పోన్న నీళ్ళల్లా వదులుకుంటే సాలికిని సాలికిని నీళ్ళు వేసి దాంట్లో దాంట్లో జగ్గడు దాంట్లో జగ్గడు నీళ్లు నడుస్తుంటే పోసినాం అనుకో, అట్లా కూడా పిండి వేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఫస్టే నేను ఏంటంటే నాకు నాలుగు ఆవులు ఉన్నాయి కాబట్టి ఫస్టే భూమిని బలం చేయడానికి నైట్ పొద్దాక ఆవులు కట్టేసి భూమిని బలం చేస్తున్నా. మళ్ళా బలం సరిపోక ఇంకా ఇది కూడా వాడుతున్నా, అంటే సరిపోతుంది కానీ ఇంకా ఎక్స్ట్రా డీకాంపోజ్ అలా బ్యాక్టీరియా ఉంటుంది కానీ ఇంకా నేను తయారు చేస్తున్నా. అసలు పిండి అనేది మన భూమిలోకి రాదు. బెండకాయ ఒక మూడు నెలలు కాసినా కానీ అసలు పిండి లేకుండా కాస్తుంది. రెండు మూడు నెలలు కాసినా పిండి రాదు. మందు కూడా ఎక్కువ మనం ఒక్కసారి ఏమో చిన్నగా దోమ మందు కొట్టినాం, మందే కొట్టలేదు, పైనుండి స్ప్రింక్లర్ కొడుతున్నా నీళ్ళ, అంటే మందు కొట్టే బావులు స్ప్రింక్లర్ కొడుతున్నా వాటరు వాటర్ నుంచి పైనుంచి ఒక మూడు నాలుగు సార్లు నీళ్లు కొట్టినాయి.
ఆ! అంతే. అంతే.
ఆ నీళ్లు కొట్టడం వల్ల కూడా పురుగు అది ఇది రాలిపోయి చెట్టు క్లీన్ అయ్యి మంచిగా బెండకాయలు
ఈ రోజులల్లా అంటే ఒక ఇరవై ఐదేళ్ల పిల్లలు జాబే మంచిది, పదివేలు పదిహేను వేలు అయినా మంచిదే అని జాబ్ చేస్తారు తప్ప వ్యవసాయం ఎవరు చేస్తలేరు. ఈ రోజులల్లా వ్యవసాయం చేయ పిల్లని కూడా ఇత్తలేరు.
అంటే రే
రియల్గానే పిల్లని ఇవ్వద్దా? వ్యవసాయంలో మనం ఏమైనా మార్పులు తీసుకొచ్చి వాళ్ళని జాబ్ చేసేటోళ్ళ కంటే ఎక్కువ సంపాదించవచ్చా?
సంపాదించవచ్చు.
ఎందుకంటే ఇవాళ సాఫ్ట్వేర్ తినలేము కదన్న, ఇవాళ అంటే అన్ని మిషనరీలే చేయలేము కదా. ఇవాళ వ్యవసాయమే ప్రధానమైనది, గుర్తుపెట్టుకో. వ్యవసాయము సేంద్రియ పద్ధతిగా వ్యవసాయాన్ని కనుక మారుస్తే ఈరోజు భూమి అంతా మంచిగా పొలి మంచి ఆర్గానిక్ అయిపోయి మంచి పంటలు వచ్చి మంచి ఆహారం తింటే మనం కూడా మంచిగా ఉంటుంది. దేశం బాగుపడాలంటే ఫస్ట్ ఏంటంటే మంచి తిండి కావాలి. మంచి తిండి కావాలంటే ప్రతి రైతు మారి దాన్ని భూమిని మార్చుకోవాలి. ప్రతి ఇంటికి ఒక ఆవును కొనుక్కోవాలి, ఒక బ్యాటరీ అని ఇలాంటివి తీసుకొని కొంచెం కష్టం అనుకుంటే నాలుగు గంటల రాత్రి పోయి లైన్ కడతారే, ఈ డ్రమ్ము నీళ్ళు ఒక వంద బస్తాలతో సమానం.
అప్పుడు ఏం చేశారు?
గుర్తుపెట్టు. మూట కొట్టినప్పుడు పల్లికాయలు, బొబ్బర్లు, కందులు, పెసాలు పండించుకొని తిని వంద సంవత్సరాలు బతికి రైతులకు కూడా దొరుకుతలేదు.
పెట్టుకోండి. ఎందుకంటే తిండి
మీరు ఇప్పుడు యువ రైతులకు కొత్తగా వాళ్ళకు ఏమైనా సలహా ఇయ్యదలుచుకున్నారా?
సలహా అంటే దాదాపు భూమిని మార్చాలి. భూమిని మార్చాలంటే రెండు సంవత్సరాలు పిండి బస్తాలు తగ్గించుకుంటూ వస్తే టోటల్గా ఆర్గానిక్ చేయవచ్చు భూమిని. అసలే గ్రాము పిండి లేకుండా వ్యవసాయం చేయవచ్చు. కొంచెం తిప్పలు అవుతుంది ఫస్ట్ సంవత్సరం, రెండో సంవత్సరం ఆటోమేటిక్గా మారిపోతుంది.
జాబ్ చేసే కాడ ఎట్లా తిప్పలు అవుతుంది, ఫస్ట్ మనకు కొంచెం తిప్పలు అవుతుంది
కొంచెం తిప్పలు అవుతుంది, తను ఆటోమేటిక్గా మళ్ళీ భూమి మారుతుంది.
అంతే.
భూమి మారుతుంది. అది ఇప్పుడు ఇప్పుడు రెండు నెలలు అవుతుంది అన్న బెండకాయ, ఇంకా రెండు నెలలు వెళ్తుంది. అసలు దాన్ని పిండి అక్కర్లేదు. చూడు, రెండు నెలలు వెళ్తుంది, దాంట్లో పిండి అక్కర్లేదు. చుట్టూ చెట్టు గట్లే ఉంటుంది, కానీ రోజు ఒక బెండకాయ వస్తుంది, చెట్టుకు ఒక రోజు బెండకాయ వస్తుంది.
మీరు ఎంతమంది కైకిలోలను పెడతారు కాయలు తెంపడానికి? మీరే తెంపుకుంటారా?
మేమిద్దరమే, మీ ఇద్దరం భార్య భర్తలు రోజుకు మినిమం దగ్గరనే.
మీరిద్దరు భార్య భర్తలు తెంపుకుంటారా? మీరు ఇష్టంగా ఎన్ని గంటలు ఇంట్లో పని చేస్తారు? అంటే మీకు ఇష్టం అనిపిస్తుందా, అది కష్టం అనిపిస్తుందా?
పొద్దున నాకు ఇష్టమే అనిపిస్తుంది.
అది కూడా
నాకు ఇంటికాడ ఉండడం కంటే అడవిలో ఉండడమే ఇష్టం అనిపిస్తుంది ఎక్కువ. ఎందుకు ఇష్టం అనిపిస్తుంది అంటే అడవిలో ఉండే వాతావరణమే బాగా మంచి స్పష్టంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు హనుమకొండ సిటీలో ఉన్నది, సిటీలో రెండు గంటలు కూడా ఉండలేము, గుర్తుపెట్టుకో. అక్కడ ఉండే వంద శాతం పొల్యూషన్ ఉంటుంది. ఇప్పుడు హైదరాబాద్ సిటీలో ఉంటాం, ఒక రోజు ఉండడానికి నాకు పెద్ద అవస్థ అనిపిస్తుంది. ఎందుకంటే పల్లెటూరు బావి కాడ, పల్లెటూరులో బావి దగ్గర ఉన్నంత వి విశాలమైన వాతావరణం, విశాలమైన మంచి ఒక మధ్యాహ్నం కూడా భోజనం చేయ రెండు సార్లు తింటా. మధ్యాహ్నం పొద్దున పది గంటలకు తింటా, నైట్ ఎనిమిది గంటలకు రెండు సార్లు అన్నం తింటా, పని చేస్తూనే ఉంటా. విషయం ఏంటంటే ఇప్పుడు మంచి ఆహారం తీసుకుంటే రెండు సార్లు తింటే సరిపోద్ది. ఇక
మీరు మీరు తెలియకుండానే ఒక డాక్టర్ అయిపోయారు. ఒకప్పుడు మన పూర్వీకులు ఎట్లా వ్యవసాయం చేసిరో దాన్ని మళ్ళీ ముందట తీసుకురావడానికి ట్రై చేశారు. మీలాంటి మిమ్మల్ని ఆదర్శం చేసుకొని దబ్బని ఎవరన్నా వస్తే మీరు వాళ్ళకి సలహాలు ఇస్తారా?
ఇస్తాం.
యూత్.
యూత్.
ఓకే, మీ పేరు?
మా పేరు మందరాజు, నాది వంగపల్లి, మండల్ Kamalapur, Hanamkonda.
మండలం? District Hanamkonda. Okay, thank you అన్న. కట్ చేసుకుంటుంది ఇస్తా నేను కానీ.
ఒక గ్రాము పిండి లేకుండా
మొత్తం ఏ పిండి కలపలేదా ఇలా?
అసలు పిండే రాలేదన్న.
యూరియా కానీ డిఏపి ఇరవై ఇరవై.
యూరియా డిఏపి భూమిలోకి రాదు.
ఆ.
రెండు సంవత్సరాలు కనుక భూమిలో యూరియా డిఏపి వేయకుండా పడా ఉంచి గొర్రె మంద ఆవులను కట్టేసి భూమిని దున్నుకుంటా ఉండేది ఉంటే భూమి ఆటోమేటిక్గా మారిపోతుంది.
ఉమ్. ఉమ్.
భూమి మారాలంటే ఫస్ట్ సంవత్సరం మారది. అది వరకు కెమికల్ వేసి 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 భూమి అంతా పొల్యూట్ అయి ఉన్నది.
అంతే ఎంబడే. ఆ.
ఆ భూమి మారాలంటే మనం ఏం చేయాలి, ఒక సంవత్సరం రికా ముంచి దాంట్లో పెసరు లాంటిది వేసి గొర్రె మందలో బర్రె ఆవులో పెంట పెట్టుకుంటా దున్నుకుంటా అట్లా రికా ఉంచడం వల్ల భూమి రెండో సంవత్సరం వరకు ఆటోమేటిక్గా మారుతుంది.
ఆహా.
సేంద్ర వ్యవసాయంగా మారాలంటే రెండో సంవత్సరం మారి అది ఆర్గానిక్ బ్యాక్టీరియా పెరిగి ఆర్గానిక్ మొత్తం ఎర్ర అది ప్రతి ఉండి మంచిగా పోషకాలు తయారయ్యి ఏ పంట వేసినా అది పంట తొలగదు. ఇక యూరియా డిఏపి అక్కర్లేదు.
ఉమ్.
ఇక ఇది మూడు ఎకరాల భూమి, ఇలా పిండి గ్రామం ఇంతవరకు రానే రాలే.
హుహు. హ్మ్. మార్కెట్‌కి పంపుతారా? ఇక కూరగాయలు మీరే అమ్ముకుంటారా?
మన కూరగాయలు ఇక్కడ ఇక్కడికే చాలా మంది వచ్చి కొనుక్కపోతారు.
ఈ వంగపల్లికే రోడ్డు మీద అమ్ముకు
వంగపల్లికే చాలా మంది వచ్చి కొనుక్కపోతారు. కొంచెం మిగిలితే కమలాపూర్లో వస్తున్నా.
ఆహా!
మళ్ళీ రేటు కూడా ఇదే రేటుకి అమ్ముతున్నాం అన్న.
ఆ!
బయట నలభై రూపాయలు ఉంటే నలభై రూపాయలకే ఆర్గానిక్ ఇస్తున్నా.
మీకిది మంచిగా అనిపిత్తందా? లేపోతే అవే మంచిగా అనిపిచ్చేదా ఫర్టిలైజర్ గిట్లా ఏస్తే?
అంటే పట్టులేగ వేయడం వల్ల ఏంటంటే ఒక వారం రోజులు వెళ్తే మళ్ళీ స్టాప్ అవుతాయి.
ఆ!
అదే ఈ పిండి బస్తా లేకుండా పండియడం వల్ల రెండు మూడు నెలల దాకా సేమ్ ఒకే రెగ్యులర్గా ఒక తీరుగా వెళ్తాయి అన్నట్టు.
మీరు ఇంత కష్టపడతారు గదా! అంటే మామూలుగా ఒక యూరియా బత్త కొనుకొచ్చి అవి వేస్తే డైరెక్ట్ అయిపోయేదందుకు అయిపోయేదందుకు మీ పిల్లలు ఏమన్నా అంటారా? ఇంత కష్టపడుడు ఎందుకు, మనం డైరెక్ట్ పిండి కొనుకొచ్చి ఏత్తే అయిపోద్దిగా అని అంటలేరా?
సరే పిల్లలు అనుడు కాదు కానీ బయట వాళ్ళందరూ చాలా మంది వస్తారు, తొందర పోయింది తొందర బండి తొందర బండి యూరియా అయ్యి డిఐపి అని మొత్తుకుంటారు. అసలు పిండి వేయాలన్నా పిండి వేయద్దా అని కూరగాయలు అయితే పిండి బస్తాలు వేయడం వల్ల కొద్ది రోజులే పండుతాయి, తొందరగా రోగాలు వస్తాయి.
మళ్ళీ ఎన్ని రోజులు పండుతాయి? నాకు తెలుసు కదా! అవును. ఆ! ఆ!
లేకపోతే ఒక్క తీరుగా పచ్చగా ఒకటే తీరుగా ఉంటుంది చెట్టు, ఖరాబు కాకుండా ఎప్పటికి ఒక్క తీరుగా వెళ్తా ఉంటాయి అన్నట్టు.
అంతే. ఉండుడు గూడా మంచిగుంది చూడ్డానికి.
ఆ ఉండు కూడా మంచిగా ఉంటుంది. ఈ కాయ డైరెక్ట్ తినవచ్చు అన్న.
ఆ!
ఈ కాయను ఆల్రెడీ పిండి లేదు, డైరెక్ట్ తినవచ్చు. ఒక గ్రాము మందు లేదు, పిండి లేదు. ఇవి వండుకుంటే ఈ బెండకాయలు ఒక ఏముంటుంది తెలుసా అన్న, బంక శాతం ఉంటుంది.
ఆ!
ఈ బంక అనేది నలభై సంవత్సరాల కింద ఉండే బంక, నలభై యాభై ఏళ్ళ కింద.
హ్మ్.
ఒకప్పుడు బంక దీన్ని కడిగేసి అతుకు పెట్టుకున్నారు చిన్న పొలగాళ్ళు, అతుకు పెట్టుకుంటే అతుకునేది.
ఆహాహాహా!
మళ్ళీ ఇప్పుడు ఎక్కడైనా బెండకాయ కొనుక్కొచ్చుకొని అతుకు పెట్టుకో, అతుకోదు అది.
ఆ!
ఎందుకు అతుకోదు అంటే దాంట్లో బంక శాతం ఉండదు. పిండి బస్తాలు యూరియా డిఏపి వేయడం వల్ల బంక శాతం ఉండదు. ఇప్పుడు దీన్ని దీన్ని ఇప్పుడు మేము కూర వండుకొని గంటలు పోసుకొని చూస్తే ఇట్లా పోసుకొని ఇట్లా పోస్తే గంటలకు అన్నములకు ఇట్లా బంక సాగుతుంది.
మీరు బాగానే రిసర్చ్ చేసిర్రన్నట్టు దీని మీద.
ఇది ఎలా పనిచేస్తుంది ఏంటంటే నేను ఒక పదిసార్లు వండుకొని తిన్నా, మూడు రోజులకు ఒకసారి బెండకాయ తింటాను నేను.
అంతే. హ్మ్. హ్మ్.
ఇట్లా పోసి చూస్తే ఏమైందంటే ఈ అన్నానికి ఉన్న గంటలకు ఇట్లా జారుతుంది కూర. నేను ఈ రోజు నిన్నగాక మొన్న కూర అదే
అందరికి బెండకాయ ఊకండితే ఇంటికాడ తినరుగా, మీరే తింటారంటే గ్రేటే.
తినరు. కానీ ఈ బొ బెండకాయ బోనస్కు బాడీకి చాలా అవసరం అన్న. ఈ మోకాల నొప్పులు ఎందుకు వస్తున్నాయంటే మనిషికి బంక శాతం ఇవన్నీ ప్రాబ్లాల వల్లే కదా మోకాల నొప్పులు వచ్చేది.
ఆ!
మే మెడిసిన్స్ ఊకే మింగుతారు అన్న, గోళీలు ఊకే మింగుతారు. గోళీలు మింగితే ఏం పని చేస్తాయి?
అంతే.
నాలుగు రోజులు పది గ్రాముల మునిగాకు రోజు తినేది ఉంటే అసలు మోకాల నొప్పులు మూడు వందల అరవై రోగాలకు ఒక మెడిసిన్. మునిగాకు తినేదంటే వంద రకాలుగా రోగాలను నయం చేసుకోవచ్చు. ప్రతి మనిషి పది గ్రాముల మునిగాకు తినాలి.
మీరెంత చదువుకున్నారన్న?
ఇక నేను ఏం తక్కువ ముప్పై సంవత్సరాలకు
అసలు మనిషికి ఎందుకు
అయినా దీని మీద బాగా పట్టు
ఎందుకు మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి, అసలు ఏం జరుగుతుంది ఈ జ- జనానికి ఏందని, అసలు ట్రీట్మెంట్ ఏంది, గోలి మింగడం వల్ల ఏమున్నది, అప్పుడు బాగా హుషారు ఉంటుంది, మళ్ళీ తెల్ల డౌన్ అవుతుంది. ఈ మెడిసిన్స్ మింగి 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 ఉన్న కిడ్నీలు పోతున్నాయి. రానున్న కాలంలో ఇంకొక ముప్పై నలభై సంవత్సరాల తర్వాత ఈ వ్యవసాయం భూములు ఎవడు వ్యవసాయం కూడా చేయరు. ఎందుకంటే ఎవరిని సాత కాదు వ్యవసాయం చేద్దామంటే. ఫస్ట్ ఫస్ట్ ఆరోగ్యాలు సహకరించాయి భూములు చేద్దామంటే.
అంతే.
భూమి పొల్యూట్ అవుతుంది, ఇటు మనిషి పొల్యూట్ అవుతాడు ఈ కెమికల్స్ వల్ల. ఈ గడ్డి మందులు దేళ్ళ సంది అయితే మొత్తం సాధన అవుతలేదు మనకి. నా బిడ్డ పేరు బానస, నా కొడుకు పేరు ఆయన ఇష్టిన్,
వాళ్ళు చదువుకుంటారు కావచ్చు మంచిగానే.
చదువుకుంటాను. నా కొడుకు బీటెక్
ఎప్పుడన్నా వస్తే వ్యవసాయంలో సహాయపడతారా మీకు?
సహాయపడతాడు. నా కొడుకు నిన్నటి వరకు వచ్చి కూడా నీళ్ళు కట్టిపోయింది, ఇవాళనే పంపించింది హైదరాబాద్.
ఆ!
అంటే విష- ఈరోజు ఏంటంటే వ్యవసాయము ఫస్ట్ చదువుకునే వాళ్ళకు బాగా ఈ ఇప్పుడు మొన్న వార్తల్లో కూడా చెప్తున్నారు ఏంటంటే బీటెక్ వాళ్ళు చదివిన వాళ్ళు కూడా సగం వ్యవసాయం గురించి కూడా పాఠాలు అవి చెప్పాలంటారు.
హ్మ్. అంటే
ఎందుకంటే బేసిక్గా చదివే కాదు, వ్యవసాయం కూడా బాగా జ-
అంటే ఈ ఈ రోజులల్లా పిల్లలు హైదరాబాద్ గాని వేరే కాడ బతికి చదువుకునేటోళ్ళను వ్యవసాయం కాడికి అస్సలు తీసుకురారు. అంటే మీ పిల్లల్ని తీసుకురావడానికి మీరు ఇష్టపడతారా?
లేదు లేదు నా ఇష్టపడతాను. నాకు వ్యవసాయం వాళ్ళకు చిన్నప్పటి సంది అలవాటు చేయాలి. ఎందుకంటే రా రానున్న కాలంలో వ్యవసాయమే లేకపోతే ఈ భూమి మీద మనుషులు ఏం తింటారు అన్న? భూమి మీద మనుషులు ఉండరు కదా. ప్రధానమైనదే వ్యవసాయము. ఇవాళ సాఫ్ట్వేర్ కాదు, సాఫ్ట్వేర్ కంటే ముందు వ్యవసాయం కావాలి ఫస్ట్, తర్వాతనే సాఫ్ట్వేర్. ఇప్పుడు అందరూ జాబ్ చేస్తే అందరూ జాబ్ చేస్తే అందరూ పోయి జాబ్ చేస్తే వ్యవసాయం ఎవరు చేయాలి? ఇప్పుడు నా తరం పోతే నా కొడుకు చేయద్దా వ్యవసాయం?
మీకు ఇంకా ఇటువంటి ఇంకా వేరే తెలుసా? అంటే ఇదొక్కటి కాకుండా ఏమన్నా సా మిశ్రమాలు తయారు చేసుడు?
ఇంకా చాలా ఉన్నాయి జమ్మికుంట కేవిక వాళ్ళతో చాలా వాళ్ళు కూడా మనకు ఫ్రెండ్స్ వచ్చి చేస్తామంటారు. ప్రస్తుతానికి నేను చేసేటి అయితే రెండు మూడు తయారు చేసుకొని ఇప్పటి వరకే చేస్తున్నా. ఇంకా చాలా ఉంటాయి ఇలా తయారు చేసేటి. ఇప్పుడు ఒక్కటి ఇన్కమ్ అవుతారు తల.
ఓకే అన్న. మేము వీలైనప్పుడు కలుస్తాం. మీరు ఎవరన్నా ఆహ్, యువ రైతులుంటే మీ సలహాల కోసం మమ్మల్ని సంప్రదిస్తే మీకు పంపిస్తాం.